కరెక్ట్, కొద్దిగా చాలా వేసుకోండి. మీరు ఉండండి, మీరు ఉండండి. మీరు ట్రీట్మెంట్ మీరు చేస్తారు మంచిగా.
Thank you.
అక్కడ
Thank you.
చర్చలు జరిపి ఎంఓయూ చేసుకుంటున్నాం. అనేక మంది ఇతర దేశాల నుంచి పేషెంట్స్ వస్తున్నప్పుడు వాళ్ళకు వీసా విషయంలో కానీ ఇతరత్ర కానీ చాలా liberal policy Government of India Modi గారు తీసుకొచ్చారు. పేషెంట్స్కి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చాలా తక్కువ సమయంలో వీసాలు వచ్చే విధంగా, ఎయిర్పోర్ట్లో కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా పేషెంట్స్ వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఆ దిశలో ముందుకెళ్తా ఉంది. చాలా నూట నలభై దేశాల నుంచి మరి ముందే ప్రియారిటీ వీసా లేకుండా మరి ఎయిర్పోర్ట్కి వచ్చినాకనే వీసా ఇచ్చే విధంగా కూడా నూట నలభై దేశాలకి ఈరోజు భారతదేశము మెడికల్కి సంబంధించినటువంటి మరి మెడికల్ టూరిజం వీసా కూడా అందుబాటులో తీసుకొచ్చాం. తప్పకుండా రానున్న రోజుల్లో మన దేశంలో ప్రజలకు మరింతగా వైద్యం అందించేటువంటి వ్యవస్థ మరి నిర్మాణం కావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం తరఫున ఎంతైతే మేము చేయాలో అది ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆ రకమైనటువంటి మౌలిక వసతులు కల్పన చేయడంలో కొంత లోపాలు ఉన్నాయి. దాన్ని కూడా సరిదిద్దేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు మరి హెల్త్ మిషన్ కింద అనేక రకాల గవర్నమెంట్ హాస్పిటల్స్ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. దీనికి తోడు మరి ఈరోజు ఆయుష్మాన్ భారత్ పేరు మీద దేశంలో ఉన్నటువంటి ఇప్పటికే యాభై కోట్ల మందికి కార్డ్స్ ఇచ్చాము మేము. యాభై కోట్ల మందికి మరి ఈరోజు ఆయుష్మాన్ భారత్ పేరు మీద ప్రతి సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి వైద్యం ఎనీ ప్రైవేట్ హాస్పిటల్స్లో తీసుకున్నా కూడా వాళ్లకు ప్రభుత్వమే భరించే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇటీవల బడ్జెట్లో మీ అందరు చూసి ఉంటారు, డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరికీ వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ కావచ్చు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ అయినా, ఐపీఎస్ ఆఫీసర్ అయినా, ల్యాండ్ లార్డ్ అయినా, ఎంప్లాయ్ అయినా, పేదవాడైనా వాళ్లకు ఏ రకమైనటువంటి ఆదాయం కార్డు సంబంధం లేకుండా డెబ్బై ఐదు సంవత్సరాల దాటిన వాళ్ళందరూ కూడా ఈరోజు భారత ప్రభుత్వము ఆయుష్మాన్ భారత్ ఇన్సూరెన్స్ స్కీము వర్తించే విధంగా ఈరోజు మార్పులు తీసుకొచ్చాము. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వాళ్లకు సొంత బిడ్డ కానీ కొడుకు కానీ ఈరోజు పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి చాలామంది అమెరికాలో ఉంటారు, వాళ్ళ కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు ఇక్కడ ఉన్నా కూడా వీరు ఊళ్ళో ఉంటారు, వాళ్ళు హైదరాబాద్ ఉంటారు. ఉదయం లేస్తగానే కొడుకు వెళ్ళిపోతాడు. అడగాలంటే తండ్రికి భయము, అడగాలంటే తల్లికి భయము. కాబట్టి ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు చూడకపోయినా, కుటుంబ సభ్యులు చూడకపోయినా మీ అందరికీ నేనే చూస్తానని చెప్పి ఆయన ఈరోజు అందరికీ ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి వైద్యము అన్ని వర్గాల సీనియర్ డెబ్బై సంవత్సరాలు దాటినటువంటి అందరూ కూడా ప్రధానమంత్రి గారే కల్పించేట్టు నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ రకంగా ప్రభుత్వం తరఫున ఇతర దేశాల్లో చూస్తే మెడికల్ ఇన్సూరెన్స్ చాలా కాస్ట్లీ, మన దేశంలో చాలా తక్కువ. అమెరికాలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మెడికల్ ఇన్సూరెన్స్కి వెళ్తుంది వచ్చే ఆదాయం. కాబట్టి కాబట్టి అందరం కూడా మెడికల్ ఇన్సూరెన్స్ చేసుకోవడం, ఆరోగ్యాన్ని కాపాడుకోవడము, మరి క్రమం తప్పకుండా ఆరోగ్యాన్ని చూసుకోవడము. ఎందుకంటే ఎవరి ఏ వ్యక్తి అయినా సరే ఆ వ్యక్తికి మొదటి డాక్టర్ అంటే మీరే. మీరు మీ ఆరోగ్యాన్ని సరిగ్గా చూసుకుంటేనే తర్వాత డాక్టర్ ఉపయోగపడతాడు. కాబట్టి ఫస్ట్ డాక్టర్ మీరే. కాబట్టి ఆ రకంగా వైద్యం విషయంలో కూడా, ఆరోగ్యం విషయంలో కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. తప్పనిసరి పరిస్థితుల్లోనే మనము చెకప్ చేయించుకోవాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మన హైదరాబాద్ లాంటి నగరంలో కనీసము ఆరు నెలలకు ఒకసారైనా ఆరోగ్యంగా ఉన్నప్పుడు కూడా మెడికల్ హెల్త్ చెకప్ అనేటువంటిది తప్పనిసరిగా చేయించుకోవాలి అన్ని రకాలుగా. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పాను, మన జీవన విధానం మారిపోయింది, రోజువారీ పరిస్థితులు మారాయి. ఈ పరిస్థితుల్లో ఎప్పుడు ఏమవుతుందో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి తప్పకుండా అందరూ కూడా రెగ్యులర్గా హెల్త్ చెకప్ అనేటువంటిది అవసరం. నేను శ్రీకర్ హాస్పిటల్స్ కూడా కోరుతా ఉన్నాను, హెల్త్ చెకప్ విషయంలో రెగ్యులర్గా మరి స్కూల్స్లలో కానీ, ఆఫీసులలో కానీ, లేకపోతే బస్తీలలో కానీ మాస్టర్ హెల్త్ చెకప్ సిస్టానికి సంబంధించినటువంటి ఒక మన తరఫున కూడా కొంత మినిమం ఛార్జెస్తో ఒక స్కీమ్ పెట్టినట్లయితే బాగుంటుంది. నేను ఆరోగ్యంగా ఉన్నానని తెలిసినప్పుడు కూడా హెల్త్ చెకప్ అందరూ చేయించుకోవాలా. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరికి కూడా పుట్టినప్పుడు అందరికి ముందు రాదు జ్వరం, ముందున ముందు డిసీజెస్ రావు, వచ్చినప్పుడు వస్తాయి, ఆ తర్వాతనే తెలుస్తుంది. కాబట్టి ఆ రకంగా రాకముందే తెలుసుకోవడము, వచ్చినంటే వెంటనే తెలుసుకోవడం అవసరం. చాలామంది ఈరోజు క్యాన్సర్ పేషెంట్ చూస్తుంటాం, ఫోర్త్ స్టేజ్, థర్డ్ స్టేజ్ మన దగ్గరకు వస్తూ ఉంటాం. అదే ఫస్ట్ స్టేజ్లో ఉంటే ఈరోజు మనకు ఉన్నటువంటి అనేక రకాల మెడిసిన్స్ కారణంగా, టెక్నాలజీ కారణంగా ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ ఉంటే డెఫినెట్గా క్యాన్సర్ పేషెంట్ ట్రీట్మెంట్ అవుతారు. లాస్ట్కి వచ్చేంత వరకు వాళ్ళకి తెలియదు. అప్పుడు వచ్చిన తర్వాత మనము అనేక రకాల బాధపడతా ఉంటాం, టెన్షన్ పడతా ఉంటాం, ప్రాణాలు కోల్పోతూ ఉంటాం. కాబట్టి ఈ రకమైనటువంటి విషయాలలో మనము హెల్త్ ముందే హెల్త్ చెకప్ చేయించుకున్నట్టయితే ఇటువంటి విషయాలు కూడా బయటపడతాయి. ఆ దిశలో మీరు అందరూ కూడా ఆ రకంగా చూడాలని నేను అన్ని వర్గాల ప్రజలకు కోరుతాను. మరొకసారి నేను శ్రీకర్ హాస్పిటల్స్ ఫస్ట్ బ్రాంచ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కూడా నేను పాల్గొన్నాను. ఈరోజు తొమ్మిదవ బ్రాంచ్. ఆ రోజు ఫస్ట్ బ్రాంచ్ ప్రారంభించినప్పుడు వంద మంది సిబ్బంది ఉండేది. ఈరోజు ఆల్మోస్ట్ రెండు వేల రెండు వందల మంది సిబ్బంది శ్రీకర్ హాస్పిటల్స్లో ఉన్నారు. కాబట్టి ఆ రకంగా ప్రజలకు వైద్యం మరింత అందుబాటులో తీసుకురావడంలో శ్రీకర్ హాస్పిటల్ లాంటి సంస్థలు కూడా, మేనేజ్మెంట్స్ కూడా, డాక్టర్లు కూడా చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ముందుకెళ్ళి పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు, మరి అప్పర్ మిడిల్ క్లాస్కు మరి శ్రీకర హాస్పిటల్ ద్వారా ఏదైతే మీరు సేవ అందిస్తున్నారో మరింతగా అంకిత భావంతో మరి పేషెంట్లకు, ప్రజలకు విశ్వాసం కల్పించే విధంగా మీరు ఎప్పుడైతే కృషి చేస్తున్నారో దాన్ని మరింతగా మీరు వాళ్ళ విశ్వాసం పెంచే విధంగా మంచి సేవా పరమార్థంగా ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందించాల్సిందిగా నేను కోరుకుంటూ, ఆ యొక్క శక్తి ఈ డాక్టర్లకు ఇవ్వాలి. ప్రజలకు మరి మంచి ఆరోగ్యం అందించేటువంటి శక్తి భగవంతుడు మీకు అందరికి కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సఫలం కాదు. ఆ ఒక్కరికి తోడుగా ఉండాల్సిన డాక్టర్లు కావచ్చు, మేనేజ్మెంట్ స్టాఫ్ కావచ్చు, ఇతరత్ర స్టాఫ్ కావచ్చు, అందరూ కలగలిస్తేనే, అందరి కమిట్మెంట్తో చేస్తేనే ఈ స్థాయికి వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందరికందరు మళ్ళీ ఈ సంస్థ పురోగమనంలో గొప్పగా పాటుపడాలని చెప్పి వాళ్ళకు సూచన చేస్తూ, ఈ అఖిల్ దాడి వాళ్ళ పేషెంట్స్ చాలా అభిమానిస్తారు. ఈ అభిమానాన్ని ఇట్లనే కొనసాగేటువంటి కర్తవ్యాన్ని ఎల్లవెల్లలా గుండెలు నింపుకొని పనిచేయాలని చెప్పి అఖిల్ దాడి సూచన చేస్తూ మీరు మంచిగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ హాస్పిటల్ ఇక్కడ లక్డీకాపూల్ మంచి మంచి సెంటర్, ఇది కూడా సక్సెస్ కావాలని చెప్పి కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు.
Okay.
Akhil దాడి ఈ రెండు పేర్లతోటి హైదరాబాద్లో అటు
Mike. Okay sir.
ఇక్కడ హాస్పిటల్, ఈ రెండు పేర్లు బొక్కల సమస్యలతో బాధపడే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. జీవన విధానంలో వచ్చినటువంటి రకరకాల మార్పుల వల్ల చాలామందికి మోకాళ్ళ చిప్పల అరుగుదల చాలామందికి వస్తూ ఉంది. లోవర్ క్లాస్కి, లోవర్ మిడిల్ క్లాస్కి అతి చౌకగా ఈ మోకాళ్ళ చిప్పల రిప్లేస్మెంట్ చేయాలని చెప్పి రెండు వేల పదమూడులో ఎనభై బెడ్ల హాస్పిటల్తో వంద మంది ఎంప్లాయీస్తో స్టార్ట్ అయినటువంటి హాస్పిటల్ ఈ పన్నెండేళ్ల ప్రస్థానంలో నా చేతుల మీదకెళ్ళి నాలుగు హాస్పిటల్ ఓపెన్ చేశారు. సికింద్రాబాద్లో నేను అప్పుడు ఆరోగ్య మంత్రిగా ఉన్నప్పుడు, ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు సికింద్రాబాద్లో, ఆర్టీసీ క్రాస్ రోడ్లో, మియాపూర్లో, మళ్ళీ ఇక్కడ జనరల్గా కొన్ని ప్లేసులలో, కొన్ని బంగ్లాలలో కొన్ని నడవయి, కానీ అఖిల్ దాడి ఎక్కడ పెట్టినా నడుస్తుంది. ఇవాళ ఏడు వందల బెడ్ల హాస్పిటల్స్గా రెండు వేల పైచిలుకు ఉద్యోగులతో ఈ హాస్పిటల్ గొప్పగా పురోగమిస్తుంది. నేను అఖిల్ దాడి వాళ్ళ కుటుంబము, వాళ్ళ మిత్ర బృందం ఇందులో పనిచేసే.
సిబ్బంది నిరంతరం కమిట్మెంట్తో పనిచేస్తే సాధ్యమవుతుంది.
ఓకేనా?
Thank you sir.
Advance వచ్చినాయి కదా సిటీ స్కాన్
ఇది అంటే థర్టీ టూ స్లైస్ సార్. అయితే థర్టీ టూ పైన ఏమో ఇంకోటి వన్ థర్టీ టూ హార్ట్ చేస్తుంది. థర్టీ టూలో మళ్ళీ
అడ్వాన్స్ వచ్చాయని చెప్పారు.
ఎంఆర్ఐస్ కాస్ట్లీ అయిపోయింది, సిటీస్ అయినా పర్లేదు కానీ.
All the best.
Thank you sir. Thank you sir.
నాకు చాలా Praveen, all the best.
Thank you sir. Thank you. Thank you. Thank you sir. Thank you. Thank you sir.